Hi friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇవాళ కువైట్లో దినార్ రేటు విలువలు ఎంత ఉన్నాయో, మన ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తాయో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అని ఆప్షన్ ఉంటుంది, ఆల్ చే ఆల్ అని పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి అప్డేట్ మీకు అంతకంటే ముందుగా నేను వీడియో అయితే వస్తుంది. ఓకేనా? ఇంకా వీడియోకి వెళ్దామా మరి అయితే. ఫ్రెండ్స్, ఒక దినారకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై రూపాయల పది పైసలు అయితే ఉందండి ఈరోజు కువైట్లో దినార్ రేట్ అయితే. అదే మనం ఇంటికి వెయ్యి రూపాయలు వేసుకోవాలనుకుంటే మూడు దినార్ల యాభై ఏడు పిల్స్ అయితే చెల్లించాలి. పదివేల రూపాయలు అయితే ఇంటికి పంపించాలి అనుకుంటే ముప్పై ఐదు దినార్ల ఏడు వందల పదిహేడు పిల్స్ అయితే చెల్లించాలి. ఇరవై వేల రూపాయలకైతే కనుక డెబ్బై ఒకటి దినాల నాలుగు వందల ఇరవై పిల్స్ అయితే చెల్లించాలి. ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట ఏడు దినాల నూట ముప్పై తొమ్మిది పిల్స్ అయితే చెల్లించాలి. అదే నలభై వేల రూపాయలకైతే కనుక నూట నలభై రెండు దినాల ఎనిమిది వందల యాభై రెండు పిల్స్ అయితే చెల్లించాలి. యాభై వేల రూపాయలకైతే కనుక నూట డెబ్బై ఎనిమిది దినాల ఐదు వందల అరవై ఐదు పిల్స్ అయితే చెల్లించాలండి. ఇకపోతే లక్ష రూపాయలకైతే మూడు వందల యాభై ఏడు దినాల నూట ముప్పై పిల్స్ అయితే చెల్లించాలి. ఇదండి ఈరోజు కువైట్లో దినార్ రేటు విలువ అనమాట. నిన్నటికి ఈ రోజుకి చాలా చాలా తగ్గింది ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి లైక్ చేయండి. ఓకేనండి, బాయ్.